గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఆడపిల్ల మొదటిసారిగా రజస్వల అయినప్పుడు నియమాలు ఏం పాటించాలి, ఆహారం ఏం తీసుకోవాలి, ఎన్ని రోజులు పూజ చేయకూడదు, ఇలా అడుగుతున్నారు. అలాగే మహిళలకి పీరియడ్స్ రెగ్యులర్గా రావాలంటే, గర్భాశయ దోషాలు లేకుండా ఉండాలంటే, రక్తహీనత లేకుండా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, వాళ్ళ ఆహారము విహారము ఎలా ఉండాలి, ఇలా నన్ను చాలామంది మహిళలు అడుగుతున్నారు. సరే, నాకు తెలిసింది కొంత, నా అనుభవం కూడా కొంత జోడించి ఈ విషయాన్ని చెప్తానండి. ఆడపిల్లలు ఈ రోజుల్లో తొందరగా రజస్వల అవుతున్నారు. 10 సంవత్సరాలకి, 11, 12 ఏళ్ళకి అయిపోతున్నారు రజస్వల. జంక్ ఫుడ్స్ అవన్నీ తినడం కారణంగా ఆడపిల్లలకి అసలు తగినంత వ్యాయామం లేదు, ఏ పని కూడా చేయించడం లేదు. వాళ్ళు ఏదో స్కూల్కి వెళ్ళడము, రావడము, హోంవర్క్ చేసుకోవడము, టీవీలు చూడడం అంతవరకే. సెల్ ఫోన్లో వీడియో గేమ్స్ ఆడుకుంటున్నారు. పిల్లలకి తగినంత వ్యాయామము లేకపోవడం వలన, ఈ జంక్ ఫుడ్స్ అవన్నీ తినడం వలన, ఎక్కువగా టీవీలు చూడడం వలన, వాళ్ళ వయసుకు మించిన విషయాలు టీవీలోను వీడియోలోను చూడడం వలన, ఇలాంటి కారణాల వలన పిల్లలు తొందరగా రజస్వల అవుతున్నారు. సరే, మొదటిసారి రజస్వల అయినప్పుడు 5 రోజుల పాటు ఇంట్లో పూజలు ఏమీ చేయక్కర్లేదు. 5 రోజుల పాటు రక్తస్రావం ఉండదు. మొదటిసారి ఏదో కొద్దిగా 1-2 రోజులు మాత్రమే కనపడుతుంది ప్రథమంగా రజస్వల అయినప్పుడు. అయినా సరే 5 రోజుల పాటు పూజలు చేయక్కర్లేదు. ఆ పాపని వేరేగా రూమ్లో ఉంచేసి రెస్ట్ తీసుకోమని చెప్పాలి. ఈ రోజుల్లో మనం ఏదో అపార్ట్మెంట్స్లోను అలాగా ఉంటూ పాత రోజుల్లో లాగా తాటాకు చేపలేసి దాంట్లో పడుకోమని అవి ఏమీ అక్కర్లేదు. చక్కగా మామూలుగా బెడ్ మీద పడుకోమని చెప్పొచ్చు. వాళ్ళకి చక్కగా మీరు అవగాహన కలిగించాలి, అది భయపడే విషయం ఏమీ కాదని. వాళ్ళకి శానిటరీ నాప్కిన్స్ అవన్నీ ఎలా వాడాలి, ప్రశాంతంగా ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ చెప్పడానికి తల్లే గురువు, ఇంకెవ్వరూ కూడా ఆడపిల్లలకి చెప్పలేరు. అలాగే వాళ్ళకి వీలైనంతగా ఎక్కువగా నీరు తీసుకోమని, నీరు ఎక్కువగా తాగమని చెప్పాలి. కొబ్బరి, బెల్లము, శనగపప్పు వీటితోటి చేసిన లడ్డూలు, స్వీట్స్, డ్రై ఫ్రూట్స్, పాలు, పళ్ళరసాలు, తాజా పండ్లు, అలాగే వెజిటబుల్ జ్యూస్లు ఇలాంటివి పిల్లల్ని ఎక్కువగా తీసుకోమని అలవాటు చేయాలి. ఇహ పిల్లలకి శరీరం ఎదుగుదల క్రమం ప్రారంభమవుతుంది కాబట్టి మంచి పోషకాలుండే ఆహారం మీద దృష్టి పెట్టాలి. ఈ జంక్ ఫుడ్స్ తినడము, ఏవి పడితే అవి వేయించినవి తినడము, ఫ్రై చేసినవి తినడము, ఇలాంటివన్నీ తగ్గించేసి మంచి ఆహారం మీద దృష్టి పెట్టడం వలన ఆ పిల్లలకి చక్కగా రక్తం పడుతుంది, హెమోగ్లోబిన్ లోపం లేకుండా ఉంటుంది, జుట్టు రాలకుండా ఉంటుంది, ఆరోగ్యంగా ఎదుగుతారు. శరీర అవయవాలన్నీ కూడా సమపాళల్లో సరిగ్గా ఎదుగుతాయి. అలా ఎదిగే సమయంలోనే ఆరోగ్యవంతమైన ఆహారం ఇవ్వాలి. పిల్లలు తినమన్నా కూడా అవి తింటే ఎందుకు మంచిదో, వాళ్ళు ఎంత అందంగా చక్కగా ఎదుగుతారో, వాళ్ళ జుట్టు, కళ్ళు, శరీరము అంతా కూడా ఎంత బాగుంటుందో అవన్నీ కూడా తల్లి ప్రశాంతంగా పిల్లలకి వివరించి చెప్పాలండి. ఒక దశలో ఆడపిల్లలు టీనేజ్లోకి వచ్చిన దగ్గర నుండి, అలాగే ఋతుమతి అయిన దగ్గర నుండి కూడా తల్లి చాలా ప్రశాంతంగా చికాకులన్నీ పక్కన పెట్టి ఆడపిల్లలకి నేర్పాలి. అలా చేయడం వలన ఎందుకు మంచిదో, ఎలాంటి లాభాలు ఉంటాయో అవన్నీ కూడా ప్రశాంతంగా నేర్పితే చక్కగా ఆడపిల్లలు వింటారు, అలా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఈ మధ్య కాలంలో రజస్వల అయిన తర్వాత వైభవంగా ఫంక్షన్స్ చేస్తున్నారు చాలామంది, ఫంక్షన్ హాల్స్ కూడా బుక్ చేసి. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే అవన్నీ నేను ఇష్టపడను, అవన్నీ అక్కర్లేదనే చెప్పాలి. మధ్యతరగతి వాళ్ళకి ఇదొక అదనపు బరువు. వాళ్ళ ఫంక్షన్స్ చేసి అందరినీ పిలిచి భోజనాలు పెట్టి వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చి క్యాటరింగ్లని, ఫంక్షన్ హాల్స్ అని, ఈ గిఫ్ట్లని ఇవన్నీ చాలా ఖర్చు అవుతుంది. వేలల్లో కాదంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే, ఇక అమ్మాయి కాస్త రజస్వలు అయిన తర్వాత ఇక పెళ్లి కోసము బాగా చూసేవాళ్ళు, మంచి వరుడు ఎక్కడ దొరుకుతాడా చుట్టుపక్కల ఊర్లలో అని తొందరగా పెళ్లి చేసేవాళ్ళు కదా, చదువులు అవేమీ లేని రోజులు. ఆ రోజుల్లో ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే 6 జతల చెప్పులు అరిగిపోవాలన్నమాట. అలా తిరిగితే కానీ సంబంధం దొరకని రోజుల్లో కాస్త అమ్మాయి రజస్వలైనప్పుడు వాళ్ళ బంధువుల్ని వాళ్ళని పిలిచేసి కాస్త భోజనాలు అవి పెట్టేవాళ్ళు. అప్పుడేమవుతుందంటే బంధువులందరూ విషయం తెలుసుకుని వచ్చేవాళ్ళు. బంధువులకు విషయం తెలుస్తుంది కాబట్టి బంధువులందరూ కూడా ఎవరో ఒకరు మంచి వరుడున్నాడేమో అని ప్రయత్నం చేసేవారు. సంబంధం తొందరగా దొరికేది. ఆ రోజుల్లో ఆ ప్లాన్ ప్రకారం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అసలు అవేమీ అవసరం లేదు. ఇప్పుడు పిల్ల రజస్వలైన తర్వాత ఏ 10 సంవత్సరాలకు చదువులన్నీ పూర్తి చేసి ఉద్యోగం చేసుకొని స్థిరపడి ఏ 25 ఏళ్ళు దాటిపోయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి చాలా సమయం ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా వాళ్ళు నచ్చిన వాళ్ళు వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటున్నారు. మ్యాట్రిమోనియల్ సైట్స్ ఉన్నాయి, ఈ మ్యారేజ్ బ్యూరోలు ఉన్నాయి, సెల్ ఫోన్లు అన్నీ వచ్చేసాయి కాబట్టి ఎక్కడ ఎవరు పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నా కూడా ఇట్టే తెలిసిపోతుంది. కాబట్టి ఈ రోజుల్లో రజస్వలైనప్పుడు పెద్దగా గొప్పగా ఫంక్షన్లు అవన్నీ డబ్బు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. డబ్బు ఉన్న వాళ్ళు చేసుకోండి, కానీ మధ్యతరగతి వాళ్ళ మీద ఇలాంటి తలకి బరువైన భారాలు వేసుకోకండి. అది రజస్వల అనేది చాలా సహజమైన విషయము. దానికి చక్కగా అమ్మాయికి మంచి ఆహారం పెట్టి విశ్రాంతి తీసుకోమని చెప్పి 3 రోజులు అయిపోయిన తర్వాత స్నానం చేయించి ఆ తర్వాత మీ చుట్టుపక్కల ఇరుగు పొరుగులో మంచి వాళ్ళు ఎవరైనా ఉండి మీరు చెప్పాలి అనుకుంటే వాళ్ళు ఎవరైనా ఇద్దరు ముగ్గురిని పిలిచి వాళ్ళతో ఆ పిల్ల తల మీద అక్షంతలు వేయించి ఆ పిల్లతో తాంబూలం ఇప్పించండి. లేదు అనుకుంటే అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు పబ్లిక్కి. కన్న తల్లి కంటే కూడా పిల్లల బరువు బాధ్యతలు చూసేవాళ్ళు, వాళ్ళని ఆశీర్వదించే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి కన్న తల్లే చక్కగా అమ్మాయికి స్నానం అయిపోయిన తర్వాత అక్షతలు వేసేసి ఆశీర్వదిస్తే సరిపోతుంది. ఆడపిల్లలకి మంచి నడవడిక, మంచి సౌశీల్యము, సహనం అలవాటు చేయాలి. మంచి ఆహారం, సాత్వికమైన ఆహారం తీసుకోమని అలవాటు చేయాలి. వాళ్ళ ఆరోగ్యం సరిగ్గా ఉండేట్టుగా, వాళ్ళ ఎదుగుదల సరిగ్గా ఉండేట్టుగా, అలాగే చదువు విషయంలో, విజ్ఞానం విషయంలో కూడా వాళ్ళు ముందు ఉండేట్టుగా ప్రోత్సహించే విషయంలో తల్లి సహకరించాలి. అలాగే మహిళలు కూడా హెమోగ్లోబిన్ లోపం లేకుండా, ఐరన్ లోపం లేకుండా చూసుకోవాలి. చాలా వరకు నెలసరి సమస్యలకు ఈ ఐరన్ లోపము, రక్తహీనత చాలా కారణం. ముఖ్యంగా చదువుకునేటప్పుడు కూడా కాలేజీ రోజుల్లో ఎక్కువగా తింటే ఒళ్ళు వచ్చేస్తుందేమో, సన్నగా నాజుగ్గా ఉండాలి కదా అనేసి తినకుండా డైటింగ్లు చేసే ఆడపిల్లలు కొందరైతే, పెళ్ళి అయిన తర్వాత పిల్లల హడావిడి, సంసార హడావిడి పట్టించుకొని సరిగ్గా తినకుండా 10 గంటలకు ఏదో 2 ఇడ్లీలు తిని, మధ్యాహ్నం 2 గంటలకు ఏదో గుప్పెడు మెతుకులు తిని, రాత్రి 10 గంటలకు కాస్త తిని, ఇట్లాగా తిండి మీద శ్రద్ధ పెట్టకుండా ఉన్న కారణంగా iron problem, calcium problem, haemoglobin రక్తహీనత ప్రాబ్లం ఇవన్నీ కూడా చాలామంది మహిళల్లో కనపడుతూ ఉంటాయి. ఇలా లోపం ఏమవుతుందంటే ఇంకా రకరకాల వ్యాధులకి, రుగ్మతలకు దారితీస్తుంది. కాబట్టి మహిళలు కూడా ఒక సమయం పాటిస్తూ చక్కగా వెజిటబుల్స్తో చేసిన జ్యూస్ లాంటివి తాగాలి, తాజా పళ్ళు తీసుకోవాలి, ఆకుకూరలు తీసుకోవాలి, వేడి చేయకుండా చూసుకోవాలి, రక్తహీనత లేకుండా చూసుకోవాలి. పీరియడ్స్ అసలు ఇర్రెగ్యులర్గా ఉండనే కూడదు, అధిక ఋతుస్రావం రక్తస్రావం ఉండకూడదు, అసలు రక్తస్రావం లేకుండానూ ఉండకూడదు, పర్ఫెక్ట్గా ఉండేటట్లుగా మెయింటైన్ చేయాలి. గర్భాశయం ఏ మహిళకు పర్ఫెక్ట్గా ఉంటుందో ఆ మహిళకు ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఆ మహిళ చాలా ఉత్సాహంగా ఉంటుంది, ఎంత కష్టమైన కఠినమైన పనులన్నా చేయగలుగుతుంది. చెప్తే కోపగించుకుంటారేమో కానీ ఈ రోజుల్లో ఎక్కువ మంది మహిళలు, ఆడపిల్లలు కూడా ఏం చేస్తున్నారంటే బిర్యానీలకి మొహం వాసిపోతున్నారన్నమాట. ఈ బిర్యానీల మీద, మాంసాహార భోజనాల మీద విపరీతమైన ఆసక్తి ఈ మధ్యకాలంలో మహిళలకి, ఆడపిల్లలకు కూడా ఏర్పడింది. పాత రోజుల్లో మహిళలకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు, ఏదో మగవారికి కాస్త ఇంట్రెస్ట్ ఉండేది. ఈ మధ్య ఈ స్విగ్గీలు, జొమాటోలు, రెస్టారెంట్లు ఇవన్నీ బాగా పెరిగిపోయాక మహిళలు కూడా మగవారితో పోటీ పడి ఇవన్నీ లాగించేస్తున్నారండి. పూర్వపు రోజుల్లో ఒక సామెత చెప్పేవాళ్ళు, ఆడది నోరు ఎక్కువగా ఆడించకూడదు అని. అంటే ఆడది ఏవి పడితే అవి, ఎలా పడితే అవి తినకూడదు. ఈ మాట అంటే ఏమంటారు? ఏమి వివక్ష, మేము తినకూడదు ఆడవాళ్ళు, ఏ మగవాళ్ళే తినాలా, మాకు ఆకలేదా, మాకు రుచులు రుచులుగా తినాలనిపించదా అంటారండి. ఆడవారికి గర్భాశయం సక్రమంగా పనిచేయాలంటే అసలు వేడి ఉండకూడదు, గర్భాశయ దోషాలేమీ ఉండకూడదు, రక్తం బాగుండాలి, కాల్షియం బాగుండాలి, ఐరన్ బాగుండాలి. వీలైనంత వరకు మహిళలు శాకాహారం తీసుకుంటే మంచిది. ఎక్కువగా కూరగాయలు, రకరకాల ధాన్యాలు, గింజలు, తాజా పండ్లు, ఆకుకూరలు, పాలు, ఇలాంటివన్నీ, ఇలాంటి పోషకాలు ఇచ్చే ఆహారము మహిళలు ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే మగవారు గర్భధారణ చేయరు, పిల్లల్ని కనరు, వాళ్ళకి పాలిచ్చి పెట్టరు, మగవాడి శరీరంలో ఏ మార్పు ఉండదు. కానీ ఆడపిల్లల శరీరంలో మార్పు వస్తుందా రాదా? ఆడపిల్లలు త్వరితగతిన ఎదుగుతారు మగవాళ్ళతో పోల్చుకుంటే. ఆడపిల్లలు గర్భధారణ చేసి సంతానాన్ని కనాలి, వాళ్ళకు పాలిచ్చి పెంచాలి. ఆ క్రమంలో వాళ్ళ శక్తినంతా కోల్పోయి బలహీనపడిపోతారు. కాబట్టి మహిళలు మొదటి నుండి కూడా బలాన్ని ఇచ్చేవి, ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ కలిగించనివి, శరీరంలో గ్యాస్ ఇలాంటివి ఫామ్ చేయనివి, కాస్త సాత్వికంగా ఉండే ఆహారాలు కొద్ది కొద్దిగా ఎక్కువగా తీసుకుంటూ ఉంటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి పూర్వపు రోజుల్లో చక్కగా బెల్లంతో చేసినవి, నువ్వులతో చేసినవి, నేతితో చేసినవి ఇలాంటివన్నీ కూడా బాగా ఇంట్లో పెద్దవాళ్ళు చేసేవాళ్ళు, తినిపించేవాళ్ళు, తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో మంచి ఫుడ్ ఏమిటి అంటే బిర్యానీ, మంచి ఫుడ్ ఏమిటి అంటే పానీపూరి, బేల్పూరి, ఇది ఇలాంటిది ఇష్టం చెప్తున్నారు. మంచి ఫుడ్ ఏమిటి అంటే మీకు ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ కలిగించకుండా ఆరోగ్యానికి మానసికంగాను శారీరకంగాను సహకరించేది, శరీర అవసరాలని ఫుల్ఫిల్ చేయగలిగినది, ఎప్పుడు ఉత్సాహంగా ఉంచగలిగింది, అలాంటి పోషకాలున్న ఆహారం ఆడపిల్లలు మహిళలు తీసుకోవాలి. అప్పుడే మహిళలకి ఆడపిల్లలకి శారీరకంగాను మానసికంగా కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకు ఈ గర్భాశయ విషయాల గురించి నేను పదే పదే చెప్తానంటే, మహిళలకి గర్భాశయము సరిగ్గా లేకపోతే తద్వారా రకరకాల వ్యాధులు, రకరకాల అనారోగ్యాలు, ఈవెన్ మానసికమైన అనారోగ్యాలు, హిస్టీరియా కూడా వస్తాయని డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి మహిళలకి గుండెతో పాటుగా గర్భాశయం చాలా ముఖ్యము. దాన్ని మనం చాలా జాగ్రత్తగా, స్ట్రాంగ్గా, ఆరోగ్యంగా ఉంచుకొని కాపాడుకోవాలి. అప్పుడే మహిళలు బాగుంటారు. అలాగే ఇంట్లో రజస్వలైన ఆడపిల్లలు కాస్త ప్రతి నెల కూడా ఇక ఈ మెన్స్ట్రువల్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఒకవేళ నెలసరిలో ఉంటే వాళ్ళు విడిగా ఉండి, విడిగా అంటే మామూలుగా వాళ్ళని తాకకుండా వీరు తల్లి స్నానం చేసేసి ఆ కాసేపు సింపుల్గా పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ పిల్లను తాకి నూనె రాసి జడలు వేయడం అవన్నీ కూడా చేయొచ్చు. లేదా ముందే ఆ పిల్లను తాకి నూనె రాసి జడలు వేసి ఆ అమ్మాయికి ఏం కావాలో చూసి ఆ పిల్ల స్కూల్కి వెళ్ళిన తర్వాత, లేదంటే ఇంట్లోగా ఉంటే వేరేగా ఉంచిన తర్వాత చక్కగా ఈ వరకు స్నానం చేసి సింపుల్గా పూజ చేసుకోవచ్చు. లేదా తల్లి పీరియడ్స్లో ఉంది, ఆ పాప కాస్త స్నానం చేసి పూజా మందిరంలో దీపారాధన చేసి అంత నైవేద్యం పెట్టి సింపుల్గా బయటకు వచ్చేయవచ్చు. ఏమీ పర్వాలేదండి. ఎంతమంది పీరియడ్స్లో ఉన్నా సరే పీరియడ్స్లో లేని వారు ఎవరైతే ఉంటారో వారు ఆ పూజ చేసే కాసేపు వీళ్ళని తాకకుండా దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి ఏదైనా ఒక పండు నివేదనగా పెట్టి నమస్కారం చేసి పూజా మందిరం తలుపు కర్టెనో ఏదో ఒకటి వేసేసి బయటకు వచ్చేయవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంతకు మించి ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదు, సాధ్యం కాదు. పిల్లలు పీరియడ్స్లో ఉన్నా కూడా ఆ 3, 4, 5 రోజులు స్కూల్కి వెళ్ళాలా, వాళ్ళకి జడలు వేయాలా, ఆ పిల్లలకి తల్లి టైంకి టకటకా వండి అన్నీ అందించాలా, తల్లి వేరేగా కూర్చుంటే ఎలా కుదురుతుంది, పాప వేరేగా కూర్చుంటే ఎలా కుదురుతుంది, ఎవరు చేస్తారు ఈ పనులన్నీ? కాబట్టి దేశకాల పరిస్థితులను అనుసరించి ధర్మం ఉంటుంది. ప్రస్తుతానికి పరిస్థితులు ఎలా ఉన్నాయి కాబట్టి మనం ఈ విధంగానే వెళ్ళాలి. అతిగా ఆచారాలు పాటించాల్సిన పని లేదు. అలా అని ఆచారాలు గాలి కుదిలేసి లెక్క లేకుండా అనాచారంగా ప్రవర్తించడము తప్పే. మన పరిస్థితిని బట్టి మనం చేసుకోవాలి, ఏమీ కాదు. అలాగే పీరియడ్ స్టార్ట్ అవ్వగానే తల మీద నీరు పోసుకుని తలస్నానాలు చేయాలి అనే ఒక పద్ధతి కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. అది పూర్తిగా తప్పండి. వైద్యులు కూడా వద్దని చెప్తున్నారు. ఆడపిల్లలకి కానివ్వండి, మహిళలకు కానివ్వండి, పీరియడ్స్ ఆరంభమైన తర్వాత తలస్నానం చేయకూడదు. కేవలం మామూలుగా చిరాకు లేకుండా మామూలుగా స్నానం చేసి ఫ్రీగా ఉన్న వస్త్రాలు కట్టుకొని శుభ్రంగా ఉంటే సరిపోతుంది. పీరియడ్స్ పూర్తి అయిపోయిన తర్వాత మూడో రోజు అయిపోయిన తర్వాత అలాగా అప్పుడు తలస్నానం చేయాలి. చక్కగా మహిళలు, ఆడపిల్లలు కూడా మంచి పోషకాహారం తీసుకోండి. తాజా కూరగాయలు, పళ్ళు, పాలు అలాంటివి తీసుకోండి. గర్భాశయ ఆరోగ్యము బాగా ఉండేట్లుగా చూసుకోండి. అలా ఉంటేనే ఉత్తమమైన సంతానాన్ని ఈ ప్రపంచానికి అందించగలుగుతాం. వాళ్ళని చక్కగా పెంచి పెద్ద చేయగలుగుతాం, మహిళలైనా ఆడపిల్లలైనా సరే. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తాను. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.